ఆది కాండము మొదటి అధ్యాయము నాలుగు వచనాన్ని చూద్దాం. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగిన వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టెను. చూడండి, దేవుడు అంట ఆ సమయంలో వెలుగు కమ్మని పలికిండ్రంట. ఒక మాట చూస్తే యేసు ప్రభు మాట్లాడుతూ అంటున్నారు, నేను లోకానికి వెలుగు అంటున్నారు. నన్ను వెంబడించి వారు జీవపు వెలుగు కలిగి జీవిస్తారన్నటువంటి మాటను మన యోహాను సువార్తలో చూస్తున్నాం. మరి మత్తయి సువార్తలో చూస్తే నేను లోకానికి వెలుగు, నన్ను మీరు మీరు కూడా లోకానికి వెలుగు అంటున్నారు. ఇక్కడ చూస్తే ఆదిలో శూన్యంగా ఉన్నప్పుడే దేవుడు ఆ శూన్యంలోంచి వెలుగును సృష్టించారు. మరి ఇక్కడ యేసు ప్రభు వాళ్ళు రాగానే ఏమంటున్నారు, నేను వెలుగు లోకానికి, మీరు కూడా వెలుగు అంటున్నారు. మళ్ళీ మనం గమనించినట్లయితే యేసు ప్రభు మాట్లాడుతూ, మరి ప్రభుల వారు ఒక దైవ సేవకుడైనటువంటి వ్యక్తి మాట్లాడుతూ అంటున్నారు, పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు, జగత్తు పునాది వేయబడక ముందే మీరు దేవుడితో ఉన్నటువంటి వారు అంటున్నారు. అంటే జగత్తు పునాది వేయబడక ముందే దేవుడితో ఉన్నటువంటి వారం అండి మనము. అందుకే దేవుడు మాట్లాడుతూ అంటున్నారు, మీరు వెలుగు లోకానికి, నేను ఎలా వెలుగుగా ఉన్నానో మీరు కూడా లోకానికి వెలుగుగా ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. నిజంగా నువ్వు చీకట్లో ఉంటే ఈ రోజు దేవుడు మాట్లాడుతూ అంటున్నారు, నువ్వు చీకటి నుంచి వేరుపరచబడిన దానవు, నువ్వు చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చిన దానవు, నువ్వు చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చినటువంటి వాడువు కాబట్టి నువ్వు లోకానికి వెలుగుగా జీవించమంటున్నాడు. ఒకవేళ చీకటి నీలో ఉంటే, చీకటి అంటే పాపానికి సాదృశ్యం. మరి ఆ చీకట్లో ఉన్నటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే వాటిని అన్నిటిని విడిచిపెట్టి వెలుగుమయమైనటువంటి దేవుని వెలుగులో జీవిస్తూ లోకానికి ఒక వెలుగుగా జీవిస్తూ అనేకులు మరి నిన్ను వెంబడించే బిడ్డగా నువ్వు ఉండాలని. ఎందుకంటే ప్రభు చెప్తున్నాడు, లోకానికి నేను వెలుగును, నన్ను వెంబడించి వారు జీవపు వెలుగు కలిగి జీవిస్తానంటున్నాడు. మనం ఈ లోకంలో వెలుగుగా మాత్రమే కాకుండా జీవపు వెలుగు కలిగించే బిడ్డలుగా దేవుడు మనల్ని చేశాడు కాబట్టి అలాంటి వెలుగు కలిగి జీవిస్తూ దేవునికి మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.